రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిశీలించాలని డీసీసీ అధ్యక్షులు కుంభం శివకుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. టీపీసీసీ ఆదేశాల మేరకు వ్యవసాయ రంగంలో రైతులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలను పరిశీలించాలని కోరుతూ జిల్లా కలెక్టరేట్ ఎదురుగా నిరసన వ్యక్తం చేశారు. అనంతరం జిల్లా కలెక్టరేట్ ఏవోకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షులు కుంభం శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం నియంత్రిత వ్యవసాయ సాగు చేయాలని రైతులకు సూచించడంతో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు శాతం రైతులు సన్నరకం వరిని సాగు చేయడం జరుగుతుందని అన్నారు. తీరా ప్రభుత్వం సన్నరకం వరి ధాన్యాన్ని మద్దతు ధర కల్పించకపోవడంతో రైతులు నష్టపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రంగు మారిన ధాన్యానికి మద్దతు ధరతో పాటు సన్నరకం వరి ధాన్యానికి రెండు వేల ఐదు వందల మద్దతు ధర మరియు బోనస్ చెల్లించాలని, తడిసిన పత్తి పంటను కొనుగోలు చేయాలని, భారీ వర్షాలకు నష్టపోయిన రైతులకు పంట నష్టపరిహారం అందిస్తూ ఏకకాలంలో రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిశీలించాలని, లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పీసీసీ అధికార ప్రతినిధి రాజుల ఆసిరెడ్డి, కృష్ణానది జిల్లాల పరిరక్షణ కమిటీ సభ్యుడు వాకటి శ్రీహరి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు బండి వేణుగోపాల్, జి సుధాకర్, మాజీ ఎంపీపీ సదాశివరెడ్డి, కౌన్సిలర్ ఎండి సలీం, లిఖీ రఘుబాబు, యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొట్ల రవీందర్ రెడ్డి, ఉత్కూరు మండల పార్టీ అధ్యక్షులు విఘ్నేశ్వర్, మొహమ్మద్, గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, శివకుమార్ రెడ్డి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.